నతద్జ్ఞానం నతత్ శిల్పం నసా విద్యా నసా కళ నసా యోగో నతత్ కర్మ నాట్యస్మిన్ ఎన్న దృశ్యతే. సకల కళల సమాహారమే నాట్యశాస్త్రం. అటువంటి నాట్యాన్ని అభ్యసించినటువంటి నాట్య కళాకారులకు అనేక విషయాలపైన అభిరుచి ఉంటుంది. అభిరుచి ఉండడమే కాదు, జీవితంలో అత్యున్నత స్థానాన్ని అధిరోహిస్తారు అనటానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తారు శ్రీమతి సురభి శారద గారు. ప్రఖ్యాత కూచిపూడి నాట్య కళాకారిణి శ్రీమతి సురభి శారద గారితో ఈనాటి మానస సంచర్రే కార్యక్రమం.
మానవ హృదయాన్ని స్పృశించి, మదించి, పరవశింపచేసి, ఆనంద భరితుని చేసి రససిద్ధి కలిగించే కళల్లో ప్రధానమైనది నృత్యం. నాట్యం రసజ్ఞులకు ఓ రసమయ కావ్యం. కళను ఆరాధించేవారికి దైవం, సామాన్యులకు వినోదం. కానీ ఆమెకు మాత్రం నాట్యం ఓ వైద్యశాస్త్రం. నాట్యం ద్వారా మొండి వ్యాధులు కూడా నయం చేయవచ్చు అనడానికి ఆమె నిలువెత్తు నిదర్శనం. ఆమె ప్రముఖ నాట్య కళాకారిణి డాక్టర్ సురభి లక్ష్మీ శారద. ఆరేళ్ల వయసులోనే కూచిపూడి విద్యను అభ్యసించి నాట్యం మీద అనురక్తితో ఎంఏ డాన్స్ పూర్తి చేసి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో పీహెచ్డీ చేసి దేశ విదేశాలలో ఎన్నో ప్రదర్శనలిచ్చి లెక్కకు మించిన అవార్డులు, పురస్కారాలు, బిరుదులు తన సొంతం చేసుకుని ఎందరో కళాకారులను తీర్చిదిద్దుతూ గాయనిగా, మంచి క్రీడాకారిణిగా, నృత్యకళను తపస్సుగా భావిస్తూ నాట్యరంగంలో నిరంతరం కృషి చేస్తూ అందరి ప్రశంసలు అందుకుంటున్న ప్రముఖ నాట్య కళాకారిణి డాక్టర్ సురభి లక్ష్మీ శారద గారితో నేటి మానస సంచరరే కార్యక్రమం.
నమస్కారం అండి.
నమస్తే అండి.
మానస సంచర్రే కార్యక్రమానికి స్వాగతం. మన కార్యక్రమాన్ని ఒక మంచి నృత్యాభినయంతో ప్రారంభం చేసుకుందాం. ఏం చూపిస్తారు?
మీకు నవరసాలు చూపిస్తానండి నేను.
తప్పకుండా.
జగనాయకే శృంగారం శృంగారం హాస్యం హాస్యం కారుణ్యం కారుణ్యం రౌద్రం రౌద్రం వీరం వీరం భయానకం భయానకం బీభత్సం బీభత్సం అద్భుతం అద్భుతం శాంతం.
శారద గారు, మీరు బహుముఖీనమైన ప్రజ్ఞా పాటవాలతో ఒక పక్కన నృత్యకారిణిగా నాట్యం చేస్తూ ఇంకొక ప్రొఫెషన్ని కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
అవును.
అదే కాకుండా అనేక అనేక రంగాల్లో కూడా మీకు ప్రావీణ్యం ఉంది. అది సాధించడానికి అసలు నాంది ఎప్పుడు పడింది, ఎలాగ పడింది, ఈ విశేషాల్ని మా ప్రేక్షకులకు చెప్పండి.
తప్పకుండానండి. ముందుగా నేను ఆరో సంవత్సరంలో నా భరతనాట్యాన్ని నేర్చుకున్నాను పద్మజ విజయలక్ష్మి గార్ల దగ్గర.
ఓకే
అక్కడ నాలుగు సంవత్సరాల నేను అభ్యాసం చేసిన తరువాత నేను మా ఫాదర్ ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఏలూరుకి షిఫ్ట్ అయ్యాము.
ఓకే అంటే ఫస్ట్ భరతనాట్యంతో ప్రారంభం చేశారు.
ఏలూరులో నేను భరతనాట్యంతో మొదలైంది.
ఓకే
ఏలూరు షిఫ్ట్ అయిపోగానే అక్కడ నాకు భరతనాట్యం మాస్టర్ గారు ఎవరూ దొరకలేదు.
ఓకే
అక్కడ అందరూ కూచిపూడి స్టైల్లోనే శిక్షణ ఇవ్వడం జరుగుతోంది. సో అప్పుడు నేను ఇమీడియట్గా డాక్టర్ కోరాడ నరసింహారావు గారు, ఆయన దగ్గర నేను నాలుగు సంవత్సరాలు కూచిపూడిలో నృత్య శిక్షణ తీసుకున్నాను. అక్కడ చాలా ప్రదర్శనలు కూడా ఇచ్చాను ఆయన తరఫున. అక్కడ ఉండే వాళ్ళందరూ నాకంటే పెద్దవాళ్ళు. సో అందుకని మా మాస్టర్ గారు నాకు ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చారు. ఎందుకంటే వీళ్ళతో కలిపి చేస్తున్న కొద్దీ ఆ అమ్మాయికి తొందరగా రిసీవ్ చేసుకోలేదేమో అన్న ఆ ఫీలింగ్ తోటి ఆయన కూర్చునే మొత్తం, అప్పటికే ఆయన పెద్దవారయ్యారు, బట్ కూర్చునే మొత్తం శిక్షణ ఇచ్చారు. సో నాకేమీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ నేర్పటం కానీ ఏమీ చేయలేదు మాస్టర్ గారు. డైరెక్ట్గా ఐటమ్స్లోకే తీసుకెళ్లారు.
ఓకే
ఐటమ్సే నేర్పి మొత్తం చక్కగా బోల్డన్ని ప్రదర్శనలు ఆయన ద్వారా కూడా నాకు లభించాయి. ఆఫ్టర్ that tenth class అనేసరికి జనరల్గా టెన్త్ అవగానే అందరూ మానేస్తారు.
అవును అవును
అలాగే నా విషయంలో కూడా జరిగింది. టెన్త్ క్లాస్లో మానేశాను. డాక్టర్ అవ్వాలన్న ఒక కోరిక ఉంది. So inter first year second year కష్టపడి చదివాను. కొంచెం నాకు తగ్గింది మార్క్స్, ర్యాంక్ తగ్గింది. సో ఇమీడియట్గా అప్పుడు డిసైడ్ చేసుకున్నాను అనమాట, డాక్టర్ కాలేకపోయినా డాక్టరేట్ చేసి డాక్టర్ అనిపించుకోవాలని.
వెరీ గుడ్ అండి.
సో ఆ ఐడియాతోటి నేను ఇమీడియట్గా సరే సైన్స్లోనే ఉన్నాను కాబట్టి సైన్స్లోనే నేను డాక్టరేట్ చేద్దామని అనుకున్నాను.
ఓకే.
అయితే డిగ్రీలో ఉన్నప్పుడు నాకు డిగ్రీలో కూడా సీట్ కల్చరల్ కోటాలోనే లభించింది.
Oh, that's great.
అదొక చాలా అసలు అంటే నా డాన్స్ నా చిన్నతనం నుంచి అలా నాతో పాటు జర్నీ చేస్తుంది. నేను వద్దు అని అనుకుంటున్నా కూడా అది నన్ను ఎలా లీడ్ చేస్తుందో ఇప్పుడు మీకు చెప్తూ ఉంటాను, వినండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నా లైఫ్లో నా డాన్స్ నాతో పాటు ఉంది అంటే నేను పుట్టినప్పటి నుంచే ఉందేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది. అదంతా భగవంతుడి నిర్ణయం అని అనిపిస్తూ ఉంటుంది.
అంతే కదండి. అవును.
జనరల్గా ప్రొఫెషనల్ డాన్సర్స్ వాళ్ళ కెరీర్ని వాళ్ళు డెవలప్ చేసుకుంటూ వస్తారు. కానీ నాదేంటో ఫోర్స్ఫుల్గా మళ్ళీ డాన్స్ ట్రాక్లోకే నేను విడిగా వెళ్దామని అనుకున్నా అందులోకే తీసుకొచ్చేసింది. అంటే నా టైం అలాగా జర్నీ చేసేసింది అనమాట.
That's very ఇన్స్పైరింగ్ అండి.
చాలా చాలా అదే అనుకుంటాను. అదంతా భగవంతుని నిర్ణయము, నా చేతిలో నా లైఫ్ లేదు, నా డాన్స్ తోటే ముడిపడి ఉంది నా లైఫ్ అంతా అన్న ఫీలింగ్ నాకు అప్పుడప్పుడు కలిగినప్పుడు చాలా భావోద్వేగానికి గురవుతూ ఉంటాను. Being as a dancer I feel so great and proud.
అద్భుతం.
నాకు ఈ జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి మరియు ఆ నటరాజస్వామికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను అన్న ఫీలింగ్ మా గురువు గారికి అని ఎప్పుడూ నమ్ముతూ ఉంటాను ఈ యొక్క భావాన్ని. అయితే ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ, డిగ్రీలో కూడా నేను చాలా షోస్ చేశాను కాలేజ్లోనే.
ఓకే. ఇప్పుడు అంటే ఏ స్ట్రీమ్కి వెళ్ళారండి డిగ్రీ తర్వాత?
డిగ్రీలో కూడా నేను జెనెటిక్స్ అండి, అది చిన్న సబ్జెక్ట్ కాదు, జెనెటిక్స్, బాటనీ, కెమిస్ట్రీ ఈ మూడింటితోటి నేను చేశాను అనమాట.
ఓ గ్రేట్. అది కూడా శివశక్తుల స్వరూపమే కదా మనకి జీన్ ఏదైతే ఉంటుందో.
అంతే అంతే. Yes yes genes Genes అనేది వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఏ వ్యాధులనైనా మనకి జీన్స్ తోటే ఇప్పుడు జీన్స్ థెరపీ అంటున్నాము, జెనెటిక్ కౌన్సిలింగ్ అంటున్నాము వీటిపైన.
okay. అవును అవును. ఒకటి అంటే ఒకటి ఫీమేల్ ఎనర్జీ ఉంటుంది, ఒకటి మస్కులైన్ ఎనర్జీ ఉంటుంది.
ఎస్ ఎస్ కరెక్ట్ కరెక్ట్ మీరన్నది. సో ఆ రకంగా నేను దాంట్లో కూడా చేసి పరిశోధన చేసి డాక్టరేట్ పొందాలని అనుకున్నా.
ఓకే.
అయితే అక్కడ చూసిన వాళ్ళందరూ ప్రొఫెసర్స్ కానీ స్టూడెంట్స్, నా కొల్ నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ, ఎందుకమ్మాయి నువ్వు అసలు డాన్స్ నేర్చుకున్నావు కదా, ఇంత బాగా ప్రదర్శన ఇస్తున్నావు, మరి నాలుగు గోడల మధ్య నువ్వు ఒక సైంటిస్ట్గా ఉంటే నీకు ఎలివేషన్ ఉండదు, కాబట్టి నువ్వు చక్కగా డాన్స్ చేస్తున్నావు కాబట్టి డాన్సర్ అయితే పది మంది గుర్తిస్తారు నిన్ను, why don't you go into that field అని చెప్పేసి చెప్పారు.
ఓకే.
సో ఇమీడియట్గా వాళ్ళు ఇచ్చినటువంటి సలహా తీసుకొని నేను డాన్స్లో వెళ్దామని అనుకున్నాను. సో డిగ్రీ అయిపోగానే డాన్స్ ఫీల్డ్లోకి నేను ఎంటర్ అయ్యాను.
ఎక్కడండి మీ కాలేజ్ ఎక్కడ చేశారు?
నా కాలేజ్ ఎంఏ అండి, అంటే master of performing arts central యూనివర్సిటీలో చేశాను.
Great.
I got merit scholarship for two years.
Wonderful wonderful.
So అలా వచ్చేసరికి నాకు స్కాలర్షిప్ కూడా వచ్చింది. బట్ మా ఫాదర్ వచ్చేసి ఏమనేవారంటే, డాన్స్ అనేది ఎక్కువ రోజులు మనం చేయలేము, మన ఫ్యామిలీస్లో అది కొంచెం రెస్ట్రిక్టెడ్, ఆఫ్టర్ your marriage me husband ఒప్పుకుంటే చెయ్యి, లేకపోతే లేదు, ఇప్పుడే చెప్తున్నాను, అలా అయితేనే నువ్వు enter into that field, otherwise don't go అని చెప్పి చెప్పేశారు.
Great. ఓకే. అంటే మీ కుటుంబ నేపథ్యం ఏంటి అసలు?
అంటే మా ఫాదర్ డిస్ట్రిక్ట్ రిజిస్టారు, మా మదర్ హౌస్ వైఫ్. మా ముగ్గురు మా ఇద్దరు సిస్టర్స్ కూడా ఒకళ్ళేమో సింగరు, ఒకళ్ళేమో dancer, Bharatanatyam dancer.
Okay. Okay. That's nice.
మా పెద్దక్క రాజ్యలక్ష్మి గారు నన్ను తీసుకెళ్ళి భరతనాట్యంలో చేర్పించారు.
Okay.
ఎందుకంటే ఆవిడ ఇక్కడ త్యాగరాజ మ్యూజిక్ కాలేజ్లో భరతనాట్యం నేర్చుకున్నారనమాట.
Okay.
So మా సిస్టర్ వచ్చేసి సంగీతం నేర్చుకున్నారు. సో ఆవిడ ఖచ్చితంగా ఖచ్చితంగా
So ఒక సంప్రదాయబద్ధమైన కుటుంబం. సో వాళ్ళు ఇష్టపడలేదు ఎక్కువ కాలం నాట్యాన్ని కొనసాగించడానికి.
మా ఫాదర్ ఇష్టపడలేదు. మా సిస్టర్స్ అందరూ they are well educated, వాళ్ళు వదిలేసినా కూడా ఆ ఫీల్డ్స్ని నేను కంటిన్యూ చేశాను చదువుకుంటూనే.
ఓ
అలాగే ఎంఏలో చ ఎంఏ చదవడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను ఈ డిప్లొమాలు ఈ సర్టిఫికేట్ కోర్సులు చేయలేదు, జస్ట్ జనరల్గా మాస్టర్ గారి దగ్గర ఒక గురుకుల సిస్టంలో నేర్చుకున్నట్టుగా నేర్చుకున్నాను డాన్స్ని.
అద్భుతం.
బట్ ఎంఏ చేసిన తర్వాత డాక్టర్ జొన్నలగడ్డ అనురాధ గారు కానీ వీళ్ళందరూ ఎంకరే అరుణ భిక్షు గారు కానీ వీళ్ళందరి ఎంకరేజ్మెంట్ వలన డాన్స్ ఇలా చేయాలి శాస్త్రీయంగా, ఈ భావాలు ఇలా పలికించాలి.
అవును.
సో, ఇది ఇలా స్పష్టత ఏర్పడిందనమాట. ఒక క్లారిటీ వచ్చేసింది డాన్స్ పైన నాకు.
అవును. అంటే జనరల్‌గా మనకేంటంటే ఆహ్, ఒక థియరీకి, ప్రాక్టీస్‌కి ఒక వాక్యూమ్ అనేది ఉంటుంది.
తేడా ఉంటుంది. Yes. Yes.
So, దాన్ని బ్రిడ్జ్ చేయగలిగారు ఒక ఎంఏ కోర్స్ వల్ల.
Yes. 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 ఒక ఇప్పుడు మనము ఆహ్, ప్రాక్టికల్‌గా చేయటం వేరు. థియరీ అప్లై చేసి ప్రాక్టికల్‌గా దాన్ని పెర్ఫార్మ్ చేయటం వేరు.
అవును. అవును.
దాని అర్థం తెలుసుకొని చేయడం వేరు.
కరెక్ట్.
అది నాకు చాలా దోహదపడింది. ఎంఏ చేసిన తర్వాత అనుకున్న ఇమ్మీడియేట్‌గా I got job అనమాట.
ఓహ్!
గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది.
That's nice అండి.
అది కూడా నాకు డాన్స్‌లోనే వచ్చింది.
ఓహ్!
ఇంకొకటి అది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Song and drama division, minister of information broadcasting, government of India. దీంట్లో నా డెసిగ్నేషన్ కూడా staff artist, classical dancer.
Okay. Wonderful. Wonderful.
అది ఢిల్లీలో వచ్చింది. ఢిల్లీ నుంచి ఇమ్మీడియేట్‌గా నేను మ్యారీడ్ అవ్వడం వల్ల ఇద్దరి వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే చోట ఉండాలన్న దీంట్లో నేను ఇక్కడికొచ్చేసాను. ఇక్కడికొచ్చాక ఇంకొకటి విషయం ఏంటంటే డ్రామా చేయాల్సొచ్చింది ఇక్కడ.
హుహు.
డాన్స్ చేయాలి, డ్రామా చేయాలి. రెండు చేయాల్సొచ్చింది.
ఓకే.
సో, రెండిటిని కూడా ఒక్క ఒకటి నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను. డాన్స్ సమాహార కళ.
అవును.
అంటే దాంట్లో ఆహ్, నృత్తం, నృత్యం, నాట్యంతో పాటు సంగీతం, వాద్యం ఇది కూడా ఉంటుంది.
అవును. అవును.
సో, దీనివల్ల ఏంటంటే నాకు చాలా బెనిఫిట్ అయింది డాన్స్. మిగిలిన అలైడ్ ఆర్ట్స్‌ని కూడా నేర్చుకోవటానికి కానీ, దాన్ని పండించటానికి కానీ బాగా ఉపయోగపడింది. And at the same time నా ఎడ్యుకేషన్. నాకు తెలుగు అంటే చాలా ఇష్టం.
హ్మ్.
తెలుగులో మాట్లాడాలన్నా, తెలుగులో ఏదన్నా చేయాలన్నా, రాయాలన్నా చాలా ఇష్టం. సో, తెలుగు ఇవన్నీ కూడా నాకు అలా ఉపయోగపడడం వల్ల నేను ఎంఏ చేశాను, ఉద్యోగం సంపాదించాను. ఫైనల్‌గా వచ్చేసి పీహెచ్‌డీ చేశాను. నాకు పడింది.
మీకొక వృత్తి, ప్రవృత్తి కూడా ఒకటే రంగం కాబట్టి మీకు కొంత ఇబ్బందుండేదా?
కాబట్టి
లేకపోతే ఈజీగా మేనేజ్ చేసుకోగలిగేవారా?
అంటే ఈజీగా మేనేజ్ చేసుకోవడం అంటే ఆహ్, ఆఫీస్ అయితే టైంకి వెళ్ళాలి కదండీ!
అవును. అవును.
అక్కడ ఏ వర్క్ ఇచ్చినా చేయగలగాలి. నేను టూర్స్‌కి వెళ్ళాల్సొచ్చింది నా ఆఫీస్ పరంగా.
ఓహ్! ఓకే.
దానివల్ల ఏంటంటే కొంచెం ఫ్యామిలీ డిస్టర్బ్ అయిన మాట వాస్తవమే. బట్ మా ఫ్యామిలీ సపోర్ట్ తోటి నేను అది ఓవర్‌కమ్ చేశాను.
అంటే కాన్స్టెంట్‌గా ఢిల్లీ వెళ్తూ ఉండాలా?
ఆ! ఢిల్లీయే కాదు. టోటల్ ఇండియా మొత్తం తిరగాల్సొచ్చేది.
ఓహ్!
ఆహ్, ఫిరోజ్‌పూర్ వెళ్ళాను.
ఓకే.
తర్వాత బాగా బార్డర్స్ వెళ్ళాను.
హుహు. ఓకే.
ఆహ్, తర్వాత అన్నీ కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ స్టేట్స్ అన్నీ తిరిగాననమాట.
హుహు. That's nice. అంటే ఒక ఆర్టిస్ట్‌కి అంత ఎక్స్‌పోజర్ ఉంటుంది కదా!
ఒక్ యెస్. యెస్. ఉంటుంది. ఇప్పుడు మనకేదైతే మనం సొంతగా ప్రొఫెషనల్‌గా వెళ్తూ టూర్ చేస్తూ మన డాన్స్ డ్రామాస్ అన్నీ పెర్ఫార్మ్ చేస్తూ ఉంటాము.
అవును.
సోలోస్ కానీ ఇవన్నీ. అలాగే నాకు ఆఫీస్ పరంగా కూడా నా కళని ఆహ్, పెర్ఫార్మ్ చేయటానికి అవకాశం దక్కింది.
ఓకే.
అలాగే క్లాసికల్‌తో పాటు జానపద నృత్యాలు కూడా చేశాను. లంబాడి నృత్యము, తర్వాత గిద్దా నృత్యము ఇలాంటివి చాలా చేశాను.
గ్రేట్. గ్రేట్. హ్మ్.
తమిళనాడు వాళ్ళవి ఆహ్, తిరునాలడి అని ఇలాంటివన్నీ అన్ని జానపద నృత్యాలు చేశాను.
ఓకే. హుహు.
ఇక్కడేంటంటే అదే నేను అంటున్నాను కదా! నన్ను డాన్స్ అలా ప్రయాణింప చేస్తూ వస్తోంది. అది జానపదమైన కానివ్వండి, శాస్త్రీయమైన కానివ్వండి, అటు పరిశోధనలో, ఇటు ఇంట్లో, ఇటు బయట అంతా అనుసంధానమైంది.
ఇప్పటికి కూడా వెళ్తూ ఉంటారు టూర్స్కి.
ఎస్, అవునండి, tours compulsory, it's nature of duty కదా మాది.
oh oh
సో ఆ రకంగా ఇబ్బందులు అనేవి అధిగమిస్తున్న ఇబ్బందులు ఖచ్చితంగా ఉంటాయి.
వండర్ఫుల్.
ఒంటరిగా ప్రయాణం చేశాను, ఒక్కోసారి ట్రైన్ కూడా మిస్ అయ్యే టైంలో హర్రీబరీగా వెళ్ళటము, ఇంట్లో కొన్ని వదిలేసుకొని మర్చి మర్చిపోయి కొన్ని వస్తువులు, ఇలాంటివన్నీ ఇవన్నీ రెగ్యులర్గా మనం పడుతూ ఉన్నటువంటిదే. కాకపోతే యాజ్ ఎ డాన్సర్గా నాకు ఇష్టమైన వృత్తి కాబట్టి, నాకు ఇష్టమైన కళ కాబట్టి అవన్నీ నాకేమీ పెద్దగా అనిపించలేదు. ఎప్పుడైతే ఒక సన్మానం పొందానో, ఒక అవార్డు పొందానో, ఒకళ్ళ నుంచి చాలా బాగా చేసావమ్మా అన్న ఒక ప్రశంస పొందాను, అప్పుడు ఇవన్నీ మర్చిపోతానండి.
ప్రశంస. వండర్ఫుల్ అండి, వండర్ఫుల్. మీకు ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి అవార్డ్స్ ఏమొచ్చాయి?
అంటే ప్రభుత్వము అని మనము అనుకుంటే ప్రభుత్వం నుంచి పొందాల్సిన అవార్డులు ఇంకా పొందాల్సి ఉంది.
ఓకే,
అయితే ప్రైవేటు పరంగా దాదాపుగా నలభై మూడు అవార్డులు నేను పొందాను.
గ్రేట్ అండి, గ్రేట్
అయితే ఇందులో డాన్స్ పరంగా కొన్ని ఇస్తే, గురువు గారిగా కొన్ని ఇస్తే, మంచి యాంకర్గా కొన్ని ఇస్తే, రైటర్గా మరికొన్ని ఇస్తే, ఇలా డిఫరెంట్ ఫీల్డ్స్లో నేను అవార్డ్స్ పొందాను.
గ్రేట్ గ్రేట్.
సో దాంట్లో కొన్ని మీకు చెప్తాను. ఇప్పుడు ఇంటర్నేషనల్ నాట్య కళారత్న అవార్డు రీసెంట్గా నేను నేపాల్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చారు నాకు.
ఓకే,
అలాగే కటక్ ఫెస్టివల్ జరిగింది కటక్లో, ఫేమస్ కటక్ ఫెస్టివల్, దాంట్లో నృత్య చూడామణి అవార్డు ఇచ్చారు.
అవును, ఫేమస్ అండి అది. అవును, గ్రేట్.
సో అలాగే తెలంగాణ భాషా సాంస్కృతిక సంస్థ నుంచి కూడా సన్మానాలు, అవార్డులు పొందాను. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత కూడా నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కూడా మన తెలంగాణ వైపు నుంచి నేను మంచి భాషా సాంస్కృతిక సేవకురాలిగా ఒక అవార్డు పొందాను. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో తీసుకున్నాను అది నేను. అలాగే మిగిలిన సేవా భారతి అని, జెమ్ ఆఫ్ నేషన్ అని, తర్వాత నృత్య భారతి, నృత్య కిన్నెర, నృత్యశ్రీ, ఇట్లాంటివి చాలా అవార్డ్స్ పొందాను. కానీ ఈ అవార్డ్స్ అన్నీ పొందుతున్నప్పుడు ఎప్పుడూ కూడా గర్వపడలేదు. అంటే నాకు కాబట్టి ఇచ్చారు, నన్ను కాబట్టి గుర్తించారు అని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా మీద పెద్ద బాధ్యత పెట్టారు. సో నేను చేయాల్సింది ఇంతవరకే కాదు, ఇంకా ఉంది. ఇది ఇచ్చి వాళ్ళు నన్ను ఇంకా కొంచెం ముందుకి నడిపిస్తున్నారు ఈ జర్నీలో.
అలాగే ఒక డాన్స్ థెరపీ అని ఒక టెక్నిక్ని మీరు స్టార్ట్ చేశారు కదా, ఆ టెక్నిక్ గురించి చెప్తారా?
కష్టాలు ఉన్నాయి. అవునండి. అవును. అవును. ఖచ్చితంగా. డాన్స్ థెరపీ పైన చాలా సంవత్సరాల నుంచి పరిశోధన జరుగుతూనే ఉంది. ఇంకా జరుగుతూనే ఉంది. సో, మన ఇండియాలో చాలా తక్కువ మంది దానిపైన పరిశోధన చేశారు.
Okay
So, my aim is ah, being as a dancer దానిపైన థెరపీ పైన, టెక్నిక్ పైన చేస్తున్నాను కాబట్టి డాన్స్ థెరపిస్ట్‌లు మనకి ఇండియాలో కూడా రావాలి. యూరోపియన్ హాస్పిటల్స్‌లో అన్నిట్లో కూడా ఆహ్, డాన్స్ థెరపిస్ట్‌లున్నారు. అంటే పోస్ట్ ఆపరేటివ్ థింగ్స్ జరిగిన తర్వాత వాళ్ళు ఈ డాన్స్ థెరపీని ఉపయోగిస్తారు. వాళ్ళు తొందరగా రికూప్ అయిపోతారనమాట. ఏమైనా surgeries జరిగినా, యాక్సిడెంట్స్ జరిగినా, డాన్సర్‌కి యాక్సిడెంట్ the జరిగిందనుకోండి సపోజ్, చాలా తొందరగా రికూప్ అవుతారు when compare to ordinary people.
okay okay
అది చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం. అందుకే నేను ఈ డాన్స్ థెరపీ పైన వర్కౌట్ చేయడానికి గల కారణం ఏంటంటే, నాకు స్పాండిలోసిస్ వచ్చింది. నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు. అది ఇమీడియట్గా ఎలా పోయింది అంటే బై డూయింగ్ డాన్స్.
ఓ
అప్పుడు రెస్ట్ తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి అంటారు కదా!
అవును.
రెస్ట్ తీసుకోవడం వల్ల నాకు ఒరిగింది ఏమీ లేదు. బేబీ సేఫ్గా ఉంది, కానీ నా బాడీ మాత్రం ఆల్వేస్ హంగ్రీ అనమాట. డాన్స్ చేయడానికి చాలా ఆకలిగా ఉన్నట్టుగా ఉంది. అందుకే నెక్ పెయిన్ వచ్చేసింది. నువ్వు కూర్చున్నావు కాబట్టి, నువ్వు ఎక్సర్సైజ్ చేయలేదు కాబట్టి డెఫినెట్గా నువ్వు చేయాల్సిన అవసరం ఉందని చూపించింది.
ఓ
సో అది అయిన తర్వాత నేను స్పాండిలోసిస్ని నాకు నేనే తగ్గించుకున్నా by doing dance.
that's very nice అండి. అయితే ఇప్పుడు అభినయ టెక్నిక్ కానివ్వండి, అంటే we have ఆంగిక అభినయ, వాచిక అభినయ, ఆహార్య అభినయ, సాత్విక అభినయ.
అలాగే ఆ, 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 ఆ.
అంటే దాన్ని మీరు ఎలా శమింపజేస్తారు? ఏదైనా రుగ్మతతో ఒక మనిషి బాధపడుతున్నప్పుడు ఈ థెరపీ ద్వారా దాన్ని ఎలా మీరు ఎదుర్కొంటారు?
ఎస్. మనకి జనరల్గా ఈ డాన్స్ ఏరోబిక్స్ చూస్తుంటాము, వాకింగ్ చేస్తుంటాము జనరల్గా.
యా.
నేనేమంటానంటే అందరికీ dance for everyone, dance for health అని చెప్తాను.
ఓకే.
డాన్స్ అనేది not only for professionalism, అది హాబీగా నేర్చుకోండి. హాబీగా చేస్తూ ఉంటే ఏమవుతుంది అంటే మనలో ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి.
అవును.
ఈ ఎండార్ఫిన్స్ రిలీజ్ అవ్వడం వలన హ్యాపీనెస్ పెరుగుతుంది. హ్యాపీనెస్ రావడం వలన మన లైఫ్ ఎక్కువ లాంగిటివిటీ పెరుగుతుంటుంది. దీర్ఘకాలంగా మనం హ్యాపీగా ఉంటాము కొన్ని రుగ్మతల నుంచి.
అవును.
చాలా వరకు మానసిక రుగ్మతల్ని మనం చూస్తూ ఉంటాము.
అవును.
దాన్ని అది బాడీ పైన ఎఫెక్ట్ని ఇస్తుంటుంది.
అవును.
మా మనసు బాధపడుతూ, మనసు చాలా కుంగుబాటు పడుతూ, డిప్రెషన్కి లోనవుతూ ఇలా అవుతూ ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం మన శారీరకంగా పడుతుందన్నమాట.
అవును.
సో అది అవ్వకుండా ఉండడానికి జనరల్గా మనం వాకింగ్ చేస్తూ ఉంటాము, డాన్స్ ఏరోబిక్స్ చేస్తాం. బట్ డాన్స్ చేయటం వల్ల మీకు ఆ లోపల ఉన్నటువంటి ఆ స్పిరిచువాలిటీ అంటారు కదా, మనం డాన్స్ చేసే ప్రతి ఒక్కటి ఒక శివుడి పైన, కృష్ణుడి పైన, లక్ష్మీదేవి పైన, సరస్వతి పైన, ఇలా మన హిందూ ధర్మాన్ని మనం కొనసాగిస్తూ చేస్తూ ఉంటాము.
అవును.
మనం ఈ డాన్సెస్ ఏవైతే చేస్తున్నామో అవన్నీ కూడా పురాణ పురాణాల గురించి బాగా మనకి తెలుస్తాయి, ఎపిక్స్ గురించి బాగా తెలుస్తాయి. ఈ స్పిరిచువాలిటీ వల్ల ఈరోజు అది లోపిస్తోంది మన హిందువుల్లో. ఆ స్పిరిచువాలిటీ వలన న్యాచురల్గా మన బాడీలో ఎండార్ఫిన్స్ రిలీజ్ అయ్యి రిలాక్సేషన్ వస్తుంది.
ఓకే.
అది మానసికంగా జరుగుతుంది, శారీరకంగా జరుగుతుంది. అందుకనే నేను చెప్తున్నాను కదా, డాన్స్ చేయటం వల్ల అవన్నీ మానేసేయండి, నా క్లాసికల్ డాన్స్ నేర్చుకోండి అని చెప్తాను నేను. అట్లీస్ట్ క్లాసికల్ నేర్చుకోలేకపోయినా ఆ భంగిమలు, ఆ త్రిభంగి పెట్టడము, మండలం పెట్టడం, అర్ధమండలం పెట్టడం ఇవన్నీ కష్టం చాలామందికి.
రైట్.
అలా లేకపోయినా మీకు నచ్చిన డాన్స్ చేయండి రెగ్యులర్గా. దానివల్ల ఏంటంటే మీలో హ్యాపీనెస్ పెరుగుతుంది, ఆ తర్వాత స్పిరిచువాలిటీ పెరుగుతుంది, తర్వాత భాష పైన పట్టు ఉంటుంది, సంగీతం తెలుస్తుంది, వాద్యాలు తెలుస్తాయి, మన సంస్కృతి సాంప్రదాయాలు ఇన్ని తెలుస్తాయి. కాబట్టి మీరు why don't you learn classical dance అంటాను.
ఓకే.
అందరికీ నాట్యరత్నాలు, అందరికీ పద్మశ్రీలు రావాలని ఏం రూల్ లేదు.
ఆ! మన ఆరోగ్యం కోసం మనం వండర్‌ఫుల్.
సో రావు కూడా, మన ఆరోగ్యం కోసం మనం చేద్దాం ఈ డాన్స్ని.
అలాగే ఆహ్, ఇప్పుడు మీరు జానపద కళల్లో కూడా మీకు ప్రవేశం ఉంది. ఒక పక్కన మనకి సంప్రదాయ నృత్యంలో కూడా ప్రవేశం ఉంది.
అవును అవును.
అయితే వీటికి ఆహ్, మన వెస్టర్న్ క్లా పెర్ఫార్మన్సెస్‌కి ఉన్నటువంటి భేదాలేంటి?
ఈ హిప్ హాప్ అనే డాన్స్ పర్టిక్యులర్గా ఆ ఫామ్ వరకే వాళ్ళు నేర్చుకోగలుగుతారు, వాళ్ళు అందులో పండితులు అవుతారు. సాల్సా కానీ ఇద్దరు ఇద్దరు మాత్రమే చేస్తారు సాల్సాలో అయితే, జంట నృత్యాలు అంటారు వాటిని.
అవును. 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 అవును.
ఈ హిప్ హాప్ అంటే సోలోగా చేయొచ్చు, గ్రూప్గా చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు.
అవును.
అంతవరకే వాళ్ళు నిష్ణాతులు అవుతారు. అదే క్లాసికల్ కానీ మన సాంప్రదాయానికి సంబంధించిన జానపదాలు కానీ వాళ్ళవైనా సరే, నేను అంటున్నాను కదా, ఇప్పుడు ఒపెరాస్ ఉన్నాయి, క్లాసికల్ ఒపెరాస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒపెరా చేసే వాళ్ళు ఎవరైనా హిప్ హాప్ సాల్సాలు కూడా చేయగలరు.
హ్మ్.
అలాగే మనం ఇక్కడ క్లాసికల్ ఎప్పుడైతే చేస్తామో వాళ్ళు ఏ నృత్యమైనా చేయగలరు.
హ్మ్.
So సో ఆ పట్టు అనేది, ఆ బిగింపు అనేది మనకి క్లాసికల్ నేర్చుకుంటేనే వస్తాయి.
great. హ్మ్.
సో అన్నిటికీ ఇదే మూలం అన్నమాట.
ఓకే.
ఇది చేసాము అంటే అవి అయిపోతాయి. దీంట్లో ఉండే స్పిరిచువాలిటీ బయట వెస్టర్న్ వాటిల్లో లేదు, వాటిలో కూడా ఓపెరాస్ చేయటం వలన వచ్చే బెనిఫిట్స్ వీటిలో చేస్తే రాదు.
చాలా బా చెప్పారండి. అలాగే జానపద నృత్యాల్లో ఈ డప్పు చప్పుడు, లేదంటే ఆ గజ్జెల చప్పుడు అది విన్నప్పుడు అది నేచురల్‌గా ఎవరికైనా కూడా they feel like dancing.
Yes yes correct, ఎగ్జాక్ట్లీ,
ఇంట్యూటివ్‌గానే వాళ్ళకి కొన్ని మూవ్‌మెంట్స్ అనేవి వచ్చేస్తుంటాయి. అదే సంప్రదాయ నృత్యం తీసుకున్నట్లయితే కొన్ని పారామీటర్స్ అనేవి ఆహ్, దాన్ని బట్టే మనం చేయాల్సుంటుంది.
కరెక్ట్.
అయితే జానపద కళ ఎలా ఉపయోగపడుతుంది? అండ్ ఇంకా ఎంత డెవలప్ అవ్వాలి అందరికీ రీచ్ అవ్వడానికి? ఇప్పుడు ఆహ్, ఈ వెస్టర్న్ క్లాసికల్ డాన్సెస్ ఏవైతే అందరూ నేర్చుకుంటున్నారో, ముఖ్యంగా భారతదేశంలో అందరూ కూడా అదే ప్రాక్టీస్ చేస్తున్నారు.
ఎస్.
అవి ప్రాక్టీస్ చేయడం వల్ల, వాటి గురించి ఎక్కువ అవేర్‌నెస్ కలిగించడం వల్ల ఎటువంటి ఉపయోగాలు కలుగుతాయి?
ఇప్పుడు జానపద నృత్యాలు అనగానే ఒక్కొక్క ప్రాంతానికి చెందిన జానపద నృత్యాలు ఉంటాయి, వాళ్ళ భాష, వాళ్ళ మాండలికాలు ఇవన్నీ ఉంటాయి.
అవును. హ్మ్.
సో ఫస్ట్ గిరిజన నృత్యాల నుంచి జానపద నృత్యాలు.
ఓకే. ఆ సంగీతాన్ని ఎలా మనం ప ప్రాపగేట్ చేయగలుగుతాం అంటారు?
సో it's ఎవల్యూషన్. సంగీతం ఇప్పుడు డప్పు నృత్యాల్లో మీకు తెలుసా, క్లాసికల్ డాన్స్లో ఉన్న జతులు కూడా ఉన్నాయి.
అలాగా? ఓహ్! That's great.
డప్పు నృత్యంలో నేను చేసిన పరిశోధనలో తెలిసినటువంటి విషయం ఏంటంటే, తక్క దిమ్మి తక్క జెండు తక్క దిమ్మి తక్క జెండు దిద్దితై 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 తాం తరడు ధీం తరడు తోం తరడు తనం తరడు, ఇవన్నీ కూడా మనకి డప్పులో చక్కగా వాయించవచ్చు.
గ్రేట్. ఆ! హ్మ్. ఓకే. ఓహ్! గ్రేట్. హ్మ్.
సో ఆ ఆ రిసెంబ్లెన్స్ ఉంది కాబట్టి మనకి జానపదం నుంచే క్లాసికల్ డెవలప్ అయిందని మనం ఆల్రెడీ తెలుసుకున్నాం, అందరికీ తెలుసు కూడా ఈ విషయం.
చెప్పాము. అవును. అవును.
ఫస్ట్ ఆది జానపదం, దాని తర్వాతనే క్లాసికల్.
హ్మ్.
మనం ఒక శాస్త్రానికి సంబంధించి దానికి ఒక గిరి గీసి ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి అని అన్నప్పుడే మనం అది శాస్త్రీయ నృత్యం అంటున్నాం. అలా కాకుండా మన మనసుతోటి ఇలా అన్నా ఇలా అన్నా పర్టికులర్ ముద్ర లేకుండా మనసుతో ఆ యొక్క మ్యూజిక్ని ఎప్పుడైతే స్పందిస్తామో అది జానపదం అయిపోయింది.
అవును.
ఆ ప్రాంతానికి చెందినటువంటి జానపదం.
మీరు ఒక ఆర్టిస్ట్‌గా అలాగే ఒక ప్రొఫెషనల్‌గా ఒక వైడ్ ఎక్స్‌పోజర్ అనేది మీకు కలిగింది కదా సురభి శారద గారు.
ఉమ్.
ఇంకా ఒక కళాకారిణిగా ఎటువంటి ప్రయోగాలు చేయాలనుకుంటున్నారు? ఆహ్, ఇంకా ఎంతమందిని తీర్చిదిద్దాలనుకుంటున్నారు? మీ శిష్యుల గురించి చెప్పండి.
యాక్చువల్ చెప్తాను ఉమ్, తప్పకుండా. ఆల్మోస్ట్ కొన్ని వందల మంది శిష్యుల్ని తయారు చేశానండి. నేను ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచి ఈ ప్రొఫెషన్లోనే ఉన్నాను.
Great. హ్మ్.
పిల్లలకి చెప్పాలి చెప్పాలి, నేను ఏదైతే విద్య ఉందో అది ఆగిపోకూడదు, ఆ తర్వాత తరాలకు కూడా అందించాలన్న ఇది నాకు ఎప్పటి నుంచో ఉంది. సో అది చేస్తూనే ఉన్నాను. అలాగే ఈ ఎలీడ్ ఆర్ట్స్ని కూడా నేను తీసుకొచ్చాను ఈ డాన్స్ వల్లనే.
Great. హ్మ్.
ఆమ్, ఇప్పుడు దూరదర్శన్లో, ఆల్ ఇండియా రేడియోలో నేను రేడియో జాకీగా చేశాను, అనౌన్సర్గా చేశాను, యువాణి మ్యూజిక్లో ఫోక్ సింగర్గా పనిచేశాను, ఆ తర్వాత థియేటర్ ఆర్టిస్ట్గా పనిచేశాను.
వావ్! ఓకే.
అన్ని గ్రేడ్సే నాకు.
హ్మ్.
ఆల్ ఇండియా రేడియో దూరదర్శన్లో ఆడిషన్ ఆర్టిస్ట్, టెలి స్కూల్లో చేశాను.
ఓహ్! గ్రేట్.
ఆ, సో వీటన్నిటిలో కూడా చేయటానికి నాకు ఈ డాన్సే ఉపయోగపడింది, నా ఎడ్యుకేషన్ ఉపయోగపడింది. సైన్స్ అనగానే ఓకే, అగ్రికల్చర్ అనగానే షీజ్ సైన్స్ గ్రాడ్యుయేట్ అండి, ఆవిడని తీసుకుందాము అని అనేవారు. సో ఆర్ట్ అండ్ కల్చర్ అనగానే షీజ్ ఎంఏ హోల్డర్ అండి, ఆవిడని పిలుద్దాము. సో ఈ రకంగా నాకు ప్రతి చోట కూడా ఈ డాన్స్ వలన నాకు బాగా జ్ఞానం అంటారు చూసారా, అది మ్, బాగా ఇంబైబ్ అయిపోయి దాన్ని ఎక్స్పోజ్ చేయటానికి నాకు అవకాశం, ప్లాట్ఫామ్స్, డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ దొరికాయి.
అంతే.
వాటిలో నేను అచీవ్ చేయగలిగాను.
బర్నింగ్ ప్యాషన్ ఉండాలి కదా ఇన్ని యాక్టివిటీస్‌ని మేనేజ్ చేయాలంటే.
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అండి.
సో అది ఎక్కడి నుంచి వస్తుంది ఆ ఇన్‌స్పిరేషన్ మీకు?
ఆ ఇన్స్పిరేషన్ అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకుంటాను. అందరిలోనూ మంచి చూడండి అనే ఒక భావన అనమాట. చాలామందిలో చెడు మంచి రెండు ఉంటాయి. ఫస్ట్ నన్ను అట్రాక్ట్ చేసేది మంచే, చెడుని వదిలేస్తాను. ఆ చెడుని నేను ఎందుకు నేర్చుకోవాలి, అవసరం లేదు, వాళ్ళ నుంచి మంచి నేర్చుకుందాం ఇది అని అదొకటే నాకు ఫస్ట్ నుంచి. ఆ తర్వాత మా మదర్ ప్రోత్సాహం బాగా ఉందండి. మా మదర్ ఎప్పుడు ఒకటే చెప్పారు, పని అంటే ఎప్పుడైనా నేర్చుకోవచ్చమ్మా నువ్వు, ఆడపిల్లగా పని ఎప్పుడైనా నేర్చుకో, కానీ చదివే టైము, డాన్స్కి ప్రాక్టీస్ ఇచ్చే టైము నువ్వు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అది చేస్తేనే నువ్వు ముందుకెళ్తావు. నీ అంతటా నువ్వు నువ్వు స్వతంత్రాలుగా ఉండాలి, ఎవరి కింద నువ్వు పని చేయకూడదు. ఒక గవర్నమెంట్ జాబ్ సంపాదించాలి, అప్పుడు నువ్వు హోల్డ్, నీకు అంటూ ఒక హోల్డ్ వస్తుంది, నువ్వు ఏం చేయాలన్న నీ సొంత డెసిషన్ ఉంటుంది అని చెప్పి మా మదర్ చదువుకోకపోయినా, ఆవిడ ఫోర్త్ క్లాస్ చదివారు, అయినా కూడా ఆవిడ హౌస్ వైఫ్ అయినా కూడా చాలా నాకు ఆవిడ ఇన్స్పిరేషన్ అంతే.
గ్రేట్. హ్మ్.
మా మదరే నాకు పెద్ద ఇన్స్పిరేషన్.
అంటే హ్మ్, ఏవైతే వారి ఆశయాలు ఉన్నాయో అవి మీరు హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చారు.
నెరవేర్చాను.
ఎంత తృప్తిగా అనిపిస్తుంది శారద గారు?
చాలా తృప్తిగా అనిపిస్తుందండి. మా మదర్ ఇప్పటికీ అంటారు, ఏదైనా నేను డాన్స్ చేసి వచ్చాననుకో చూస్తారు ఆవిడ వీడియో.
That's great అండి.
ఆవిడ కదలలేని పరిస్థితిలో ఉన్నారు, అయినా కూడా వీడియో చూస్తారు, చూపించమ్మా నువ్వు డాన్స్. ఫస్ట్ లోపాలు ఎంచుతారు, ఈ ఈ- ఈ డ్రెస్ కాకుండా ఇంకో డ్రెస్ వేసుకుంటే బాగుండేదే, అదేంటి హెయిర్ స్టైల్ అలా చేశారు, ఎప్పుడు చేసినట్టుగా చేసుకోలేదే, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు ఆవిడ. చెప్పిన తర్వాత then చాలా నిండు మనసుతో హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తారు. నా కూతురు కాబట్టి కదా నేను ఈ రోజు నా అమ్మాయిని ఇలా చూడగలుగుతున్నాను, ఆమె చేసిన కృషి వల్ల కదా అని.
గ్రేట్.
కాకపోతే నేను చాలా మొండిదాన్నండి, ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే ఎవరి మాట వినను. అది చెయ్యాలి అంటే అది ఏదైనా ఉపయోగపడుతుంది పది మందికి అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా.
అది ఆ పట్టు అనేది ఉండాలి కదండి మరి. కళాకారులకైనా అది ఏ రంగంలో అయినా కూడా ఒకటి సాధించాలి అంటే ఆ పట్టుదల అనేది ఉండాలి.
మీరు అన్నారు కదా ఇందాక ఫ్యూచర్లో ఏం చేస్తారు అని అన్నారు కదా.
అవును.
సో ఫ్యూచర్లో డాన్స్ థెరపిస్ట్ అవ్వాలని నా కోరిక.
గ్రేట్.
అండ్ అలాగే మన సాంప్రదాయాన్ని ఎస్ ఎస్ అలాగే డాక్టర్ ఫీల్డ్లోకి వీలైనంత వరకు మన ఇండియాలోకి డాన్స్ థెరపిస్ట్లను తీసుకురావాలని, నాతో పాటు ఇంకా ఎవరైతే ఈ ఫీల్డ్స్లో ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరినీ తీసుకురావాలని నా కోరిక ఒకటి మిగిలిపోయింది.
మళ్ళీ ఆ డాక్టర్ ఫీల్డ్లోకే లాగుతుంది. ఓకే.
అలాగే దానికోసం నేను ఒక బుక్ కూడా రాస్తున్నాను, dance for health and dance for everyone.
గ్రేట్ అండి. ఒక corporate స్థాయిలో ఏదైతే మీరు అనుకుంటున్నారో అది ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంత చక్కటి సంభాషణ మీతో సాగినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
నమస్కారం అండి.
చూశారు కదండి ఈనాటి మానస సంచరరే కార్యక్రమం. వచ్చే వారం మరో ప్రత్యేక అతిథితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జయ జయశంకర.